హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటి నీ చూపులే నా ఊపిరిలో నెగిటివ్ క్యారెక్టర్స్ ఎక్కువయ్యాయి అంటూ కొంతమంది మెసేజెస్ చేస్తున్నారు. నెగిటివ్ క్యారెక్టర్ లేకపోతే స్టోరీ ముందుకు వెళ్లేందుకు ఇంట్రెస్ట్ ఉండదు కదండి. అయినా కూడా ఆల్రెడీ మన సీరియల్లో రెండు మూడు నెగిటివ్ క్యారెక్టర్స్ పాజిటివ్గా మారిపోయాయి. అలాగే సీరియల్లో పెట్టిన ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి వివరంగా చెప్పాలన్నదే నా ప్రయత్నం. అర్థం చేసుకుంటారు కదా. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏమంటున్నావే, నాకు ఒక్క మాట కూడా అర్థం కావటం లేదు, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నారు పూర్ణ. హాస్పిటల్లో ఆ వర్షిని చూశానమ్మా అంది విద్య. వర్షిని ఏంటి, హాస్పిటల్లో ఉండడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా? అసలు అది హాస్పిటల్లో ఎందుకుంటుందే, అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పు అన్నారు పూర్ణ. ఏమో నాకు తెలియదు, అది హాస్పిటల్లో ఎందుకు ఉందో దానికి ఏమైందో నాకు తెలియదు, కానీ అది హాస్పిటల్లో ఉండడం నిజం. దానికి దాని భర్తకి మధ్యలో ఛా చచ్చా, దాని భర్త ఏంటి? వరుణ్ నాకు కాబోయేవాడు, నాకు భర్తగా మారాల్సినవాడు. ఆ వర్షిని వరుణ్ గాడితో సిగ్గు ఎగ్గు లేకుండా ఎంత చనువుగా ఉందో తెలుసా అమ్మా? వాళ్ళిద్దరి మధ్యలో గాలి కూడా చొరబడినంత దగ్గరగా ఉన్నారు. ఇసుక వేస్తే కూడా కింద పడదేమో అనే అంత క్లోజ్గా ఉన్నారు. ఏదో చంటి పిల్లని ఎత్తుకుని తిప్పుతున్నట్లు ఆ వరుణ్ గాడు కాలు కింద పెట్టనివ్వకుండా ఆ వర్షిని ఎత్తుకుని మరీ తిప్పుతున్నాడు. అది చూస్తూ ఉంటే ఎలా అనిపించిందో తెలుసా? అయినా వర్షిని ఎలా ఇంత త్వరగా వాడి ప్రేమలో పడిందమ్మా? ఎలా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న స్వరూప్ని మర్చిపోయింది? నాకైతే ఏమీ అర్థం కావటం లేదు అంటూ చాలా చిరాకుగా చెప్పింది విద్య. నువ్వు చెప్పేదంతా నిజమేనా? ఆ అబ్బాయి వర్షిణిని అంత బాగా చూసుకుంటున్నాడా? ఈ మధ్యనే నాకు కూడా తెలిసింది, ఆ అబ్బాయి కూడా బాగా డబ్బున్నవాడంట. నిజానికి ఆ స్వరూప్ కన్నా ఇతనే డబ్బున్నవాడంట. అయినా ఏ మాట కామాటే చెప్పుకోవాలే, ఆ వర్షిణి ఎంతైనా గొప్ప అదృష్టవంతురాలు. తంతే బూర్ల గంపలో పడ్డట్టు ఒక్కడు కాదు అని వెళ్ళిపోతే అంతకంటే డబ్బున్నవాడు వచ్చి దాని చేయి పట్టుకుని ఎగరేసుకుపోయాడు. ఏదేమైనా ఆ వర్షిణి గొప్ప అదృష్టవంతురాలు అనుకో అంటూ పొగడ్తలతో ముంచెట్టుతోంది పూర్ణ. అమ్మా ఆపుతావా ఇంకా నీ వర్షిణి దండకం? ఇల్లు ఖాళీ ఒకడేడుస్తుంటే చుట్ట వెలిగించడానికి నొప్పి దొరకడం లేదని ఇంకొకడు ఏడ్చాడంట. అలా ఉంది నీ వ్యవహారం. అసలు ఆ వర్షిణి వరుణ్ ఒకటయ్యారు అని నా కడుపు రగిలిపోతూ ఉంటే నన్ను ఊరుకోబెట్టడమో లేక వాళ్ళిద్దరిని ఎలా దూరం చేయాలి అని ఆలోచించడమో కాకుండా ఆ వర్షిణి గొప్పది, ఆ వర్షిణి అదృష్టవంతురాలు అంటూ ఇంకా నన్ను బాధ పెడతావేంటి? అబ్బా విద్య, ఏంటే నీ నస? అయినా ఎప్పుడు చూడు ఎదుటి వాళ్ళ అదృష్టం చూసి ఏడవడమే కాదు, అటువంటి అదృష్టం మనకెలా దొరుకుతుందా అని ఆలోచన కూడా చెయ్యాలే పిచ్చిమొహందానా.
అయినా ఎవరు అదృష్టాన్ని ఎవరు పాడు చేయగలరు చెప్పు? నువ్వున్నావు, అలాగా ఇంట్లో ఉండి నన్ను సాధించుకు తినకపోతే హ్యాపీగా దానిలాగే ఎవడో ఒకరిని చూసుకుని, అదేలే అదేదో మిలీనియర్ బిలీనియర్ అంటారు కదా, అటువంటి ఒక కోటీశ్వరుని చూసుకుని ఏదో గంతకు తగ్గ బొంతలా సెట్ అయిపోవచ్చు కదే అన్నారు పూర్ణ. అమ్మ ప్లీజ్, ఇంతకంటే నన్ను వేడెక్కించకు. ఆ వరుణ్ వర్షిణితో కలిసి ఉంటే నేను భరించలేకపోతున్నాను. ఎలా అయినా వాళ్ళని విడదీయాలి. అయినా నీకు చెప్పాను కదా, నాకు బావ అంటేనే ఇష్టం, నేను బావని పెళ్లి చేసుకుంటాను అని. అటువంటప్పుడు ఆ వర్షిని బావని ఎగరేసుకుని పోతూ ఉంటే ఎలా చూస్తూ భరిస్తాననుకుంటున్నావు? ఏంటే విద్య నువ్వు మాట్లాడేది? ఏదో చిన్నపిల్లవి, లోకజ్ఞానం లేక సరదాగా అంటున్నావు అనుకున్నాను. నిజంగానే నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావా? వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఇదంతా జరిగే పనేనా? అయినా ఇదెక్కడి ఘోరమే ప్రభు. ఏదో ప్రపంచకమంతా తలకిందులైనట్టు, వాడొక్కడే మిగిలినట్టు వాడే కావాలని పట్టుబడతావేంటి? ఇంకా అంతకంటే కోటీశ్వర్లు బోలెడు మంది ఉంటారు, ఇంకెవరినైనా చూసుకోవచ్చు కదా అంది పూర్ణ విసుగ్గా. అమ్మా చూసుకోవడం కాదు, నేను ఆల్రెడీ బావనే చూసుకున్నాను. నాకు బావ కావాలి. అయినా స్వరూప్తో ప్రేమ పెళ్ళి అని ముందు పడిన వర్షిని మళ్ళీ ఇప్పుడు వరుణ్ బావని కావాలనుకోవడం ఏంటి? ఆ స్వరూప్తో ఏదో ఒకలా సెట్ అవ్వాలి కదా అంది విద్య కోపంగా. ఎలా సెట్ అవుతుందే స్వరూప్? స్వరూప్ వర్షిని వెనక పడినంతకాలం భరించలేకపోయావు. అంత డబ్బున్నవాడు వర్షిని పెళ్లి చేసుకుంటున్నాడు, అంత డబ్బున్నవాడు వర్షిని పెళ్లి చేసుకున్నాడు అంటూ రాత్రి పగలు తేడా లేకుండా తిండి నిద్ర మాని ఎలా అయినా పెళ్ళి ఆగిపోవాలి అని కోరుకున్నావు. ఆ పెళ్ళి ఆగిపోవడానికే కదా ఆవిడతో చేతులు కూడా కలిపావు. తీరా నీ మూలంగా దాని పెళ్ళి ఆగిపోతే దాని అదృష్టం బాగుండబట్టి వేరొకడు వచ్చి దాని మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు వాడంటే నాకు ఇష్టం ఉందని వర్షిణి మెడలో తాళి కట్టిన వాడే నా మెడలోనూ తాళి కట్టాలి అంటూ అర్థం లేకుండా వాగుతూ కండిషన్లు పెడుతున్నావేంటి? కండిషన్లు అసలు నువ్వేం ఆలోచిస్తున్నావో, ఏం కావాలనుకుంటున్నావో నీకైనా అర్థమవుతోందా అంటూ గట్టిగానే గడ్డి పెట్టింది పూర్ణ. నాకు అన్నీ తెలుసమ్మా, నాకు మొత్తం తెలుసు. వరుణ్ బావని నేను ఈరోజు నిన్న కాదు, చాలా రోజుల ముందే చూశాను. ఇంకా చెప్పాలంటే సంవత్సరాల ముందే చూశాను. చూసిన రోజే నేను తనని ఇష్టపడ్డాను. కానీ తనని ఎలా చేరుకోవాలో, తనను ఎలా కనిపెట్టాలో తెలియక సతమతమయ్యాను. ఆ రోజు సరిగ్గా వర్షిణి పెళ్ళిల్లోనే వరుణ్ కనిపించాడు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ సంతోషంతోనే తన దగ్గరకు వెళ్ళి నా మనసులో మాట చెప్దామనుకున్నాను. వెంటనే పరుగుతో అతని దే ఉన్న దగ్గరికి వెళ్ళాను. సరిగ్గా నేను తను ఉన్న దగ్గరికి వెళ్ళేసరికి అక్కడి నుండి తను మాయమైపోయాడు. ఎక్కడున్నాడో అర్థం కాక వెతుకుతున్నలోగా ఈ వర్షిణి గొడవ మొదలైంది. అంతే, మాయమైన వరుణ్ మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. వర్షిణి మెడలో తాళి కట్టాడు. ఇదంతా ఒక కలలా జరిగిపోయింది. లేకపోయుంటే ఇప్పటికే వరుణ్కి నా మనసులో మాట చెప్పడం, తనతో నా పెళ్లి జరగడం అన్నీ అయిపోయి ఉండేవి తెలుసా అంది విద్య.
ఎలా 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 నీ కంటికి నేనేమైనా డూడు బసవన్నలా కనిపిస్తున్నానా? ఏదో హరికథ చెబుతున్నట్టు నోటుకొచ్చిందంతా కథల్ని చెప్తున్నావు. నీ ముఖానికి ఆ పల్లెటూరు దాటి సిటీ రావడానికే సంవత్సరాలు పట్టింది. నువ్వు సిటీ అబ్బాయిని చూడడం, ప్రేమించడం, నీ ప్రేమ విషయం చెప్పగానే అతను ఒప్పుకుని నిన్ను పెళ్లి చేసుకోవడం, ఇన్ని జరిగిపోయి ఉండేవా? హ, నా కూతురు కదా అని వెనకేసుకుని రావాలి తప్ప నీ ఆలోచనలకు నిజంగా అర్థాలు వెతకడం చాలా కష్టమే విద్య. అసలు నువ్వు మాట్లాడుతున్నదేంటో, నువ్వు చెప్తున్నదేంటో, నువ్వు చెయ్యాలనుకుంటున్నదేంటో ఒక్క ముక్క కూడా అర్థమైతే ఒట్టు. కానీ ఒక్క విషయం అర్థమైందే విద్య, వర్షిని అదృష్టాన్ని చూసి నువ్వు భరించలేకపోతున్నావు, నిజానికి కుళ్ళుకుంటున్నావు. నిజానికి నా కూతురికి పట్టిన అదృష్టం ఆ వర్షినికి పట్టినందుకు నాకు కూడా అసూయగానే ఉందనుకో. అలా అని ఏడుస్తూ కూర్చుంటామా? అంతకంటే గొప్ప సంబంధం నీకు తెచ్చేందుకు ప్రయత్నిస్తాను. కానీ ఈ లేనిపోని ఆలోచనలు మానే విద్య. ఆ వరుణ్ కంటే అందగాడిని, వరుణ్ కంటే డబ్బున్నవాడిని నేను చూస్తాను. తల తాకట్టు పెట్టైనా నిన్ను గొప్పింటి కోడలుగా చేస్తాను, సరేనా అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించింది పూర్ణ. అయిపోయిందని ఉపోద్ఘాతం. చిన్నపిల్లలకి పాఠాలు చెప్పినట్టు చాలా బాగా చెప్పావు, కానీ నేను ఇంకా పసిపిల్లను కాదు, వయసు వచ్చిన పడుచుపిల్లని. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో, ఎవరిని చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో తెలిసిన దాన్ని. అయినా నువ్వు వరుణ్ గురించి ఏమనుకుంటున్నావమ్మా? వాడికి డబ్బు మాత్రమే కాదు, ప్రేమ విలువ తెలుసు, బాధ్యతలు బంధాలు విలువ తెలుసు, అన్నిటికీ మించి భార్యను గొప్పగా చూసుకోవడం తెలుసు అంది విద్య. అన్నీ తెలిసిన వాడు వాడి భార్యను వదిలి నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడే పిచ్చిమొహందానా? ఆశకైనా హద్దుండాలి, ముఖానికైనా సిగ్గుండాలి. చిన్నప్పటి నుండి నేను నీకు ఇచ్చిన అలుసే ఇలా మాట్లాడిస్తోందని అర్థమవుతోంది. ఇక నీ తలతిక్క వేషాలు మాని నేను చెప్పినట్టు విను. ఆ లక్ష్మి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతూనే నేనే వెళ్ళి ఆమె నీకోసం తెచ్చిన సంబంధంకి మాట్లాడతాను. చక్కగా పెళ్లి చేసుకుని నువ్వైనా నాలా కాకుండా సంతోషంగా ఉండు అన్నారు పూర్ణ విసుగ్గా. ఏంటమ్మా నీకు నా మాటలు పిచ్చితనంగా అనిపిస్తున్నాయి కదా? అలానే అనుకో, కానీ ఒక్క మాట, నేను మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే వరుణ్ బావని మాత్రమే చేసుకుంటాను, లేదా ఇలానే ఉండిపోతాను అంటాను అనుకుంటున్నావేమో. ఎలా అయినా బావని నా సొంతం చేసుకునేంత వరకు వేటాడతాను, వెంటాడతాను. ఇది నేనేమి వర్షిని అదృష్టాన్ని తన్నుకుపోవాలని చెప్తున్నది కాదు, నిజం అంటూ చెప్పింది విద్య. అదంతా విన్న పూర్ణ నోరు బార్లా తెరిచి, నాకు అర్థమైందే, నీకైతే పూర్తిగా మతిపోయింది. అందంలోనూ చదువులోనూ ఆటపాటల్లోనూ ముందుండే వర్షిని మీద నీకుండే కోపం, అసూయ అమాంతం పెరిగిపోయాయని అర్థమైంది. అందుకే అది ఎవరిని పెళ్లి చేసుకుంటే వాళ్ళే నీకు కావాలి అనుకుంటున్నావు, అంతే కదూ?
అన్నది పూర్ణ ఆశ్చర్యంగా. అబ్బా కాదు కాదు కాదు, నీకు ఎలా చెప్పినా నా ప్రేమ అర్థం కాదు అంటూ విసుక్కుంది విద్య. మరైతే ఆ స్వరూప్తో ఎందుకే దాని పెళ్ళి ఆపించావు? ఆ రోజు నువ్వు కానీ ఆవిడతో చేతులు కలిపి ఆ పెళ్ళి ఆపించకపోయి ఉంటే ఈ పాటికి ఆ స్వరూప్ని పెళ్లి చేసుకుని దాని పాటలేవో అది పడేది కదా. అలా కాదని పెళ్ళి ఆగిపోయేలా చేశావు. ఇప్పుడు అది పెళ్లి చేసుకున్న భర్తని దానికి కానివ్వను అంటున్నావు. అసూయ ఉండొచ్చు, కాదనను, కానీ అది మన జీవితాన్ని పాడు చేసుకునే అంత ఉండకూడదు. చెప్తున్నాను గుర్తుపెట్టుకో. చివరిగా చెప్పాను, అది గుర్తుపెట్టుకో. నా కడుపుని పుట్టిన బిడ్డ ఆనందంగా ఉండాలి అనే ఆలోచన నాది. అందుకే ఇన్ని రోజులు వర్షిణి కన్నా నీకే అన్నీ దక్కేలా చేశా. అలా అని ఇప్పుడు ఎవరికో రెండో పెళ్ళంగా వెళ్తానంటే నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఇలానే పంతంగా నేను పెళ్లి చేసుకున్నాను. ఏం సాధించాను? ఒక మొగుడు ఆదిలోనే పోయాడు, ఇంకొక మొగుడు నా మీద ప్రేమ లేకుండా పోయాడు. అటువంటి దుస్థితి నీకు రాకూడదు. నువ్వు ఎప్పుడూ మహారాణిలా ఉండాలి. అందుకే నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకోవాల్సిందే, అంతే అంటూ తేల్చి చెప్పింది పూర్ణ కాస్త కోపంగానే. ఆ మాటలు విన్న విద్య ఏమైనా తక్కువ తిందా? సరే అమ్మా, నీ మనసులో మాట నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నా మనసులో ఏముందో విను. నువ్వు అవునన్నా కాదన్నా నేను వరుణ్ణే పెళ్లి చేసుకుంటాను. అది కూడా వరుణ్కి రెండో భార్యగా వెళ్ళను, సొంత భార్యగా వెళ్తాను. ప్రస్తుతం ఆ వర్షిణి అంటే ఆ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు. కాబట్టి దాన్ని ఇంట్లో వాళ్ళు కోడలుగా స్వీకరించడానికి ముందే నేను ఆ ఇంట్లోకి ప్రవేశిస్తాను. నెమ్మదిగా వరుణ్ బాబు మనసులో స్థానం సంపాదించుకుంటాను. ఏదో ఒకటి చేసి తనని నా వైపు తిప్పుకుంటాను. ఇక ఆ తరువాత ఆ ఇంట్లో శాశ్వతంగా స్థానాన్ని పొందుతాను అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది విద్య. నాకెందుకో నీ ఆలోచన తప్పు అనిపిస్తోంది విద్య, నా మాట వినవే అంటూ దగ్గరగా వెళ్ళి ప్రేమగా విద్యను పట్టుకుని అర్థమయ్యేలా చెప్పింది పూర్ణ. తప్పప్పులు చూసుకుంటూ పోతే మనం కూడా కాలగర్భంలోనే కలిసిపోతామమ్మా. ఈరోజు మనం చేసే ఆలస్యం రేపటి మన అందమైన జీవితాన్ని నాశనం చేస్తుంది. అయినా ఇప్పుడేం కొంపలు మునిగిపోలేదు కదా. ఆ స్వరూప్ని ఎలా రెచ్చగొట్టాలో, వర్షిణి మీదకి ఎలా విడిచిపెట్టాలో నాకు తెలుసు. ఒకసారి ఆ స్వరూప్ వర్షిణిని తీసుకుని వెళ్ళిపోతే వరుణ్ ఏమీ చేయలేడు. ఎందుకంటే స్వరూప్ వర్షిణులిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి వరకు వచ్చారు అని అందరికీ తెలుసు. కాబట్టి ఆ తరువాత బావ ఒంటరి అయిపోతాడు. అప్పుడు బావ మనసులో నా స్థానాన్ని ఎలా భద్రపరుచుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ చెప్పింది విద్య. పాపం ఒక పక్క తప్పు అనిపిస్తున్నా కూతురు సంతోషం కోసం తప్పటం లేదు పూర్ణకు. అందుకే ఇష్టం లేకపోయినా విద్య మాటలు విన్న తరువాత, నీ ప్లానింగ్ అయితే బాగుంది, కానీ ఇదంతా జరుగుతుందంటావా? మొదలే ఆవిడికి స్వరూప్ వర్షిణిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదే, మళ్ళీ ఇప్పుడు స్వరూప్ని రెచ్చగొట్టి వర్షిణి దగ్గరికి పంపిస్తానంటే మనకు ఎదురు తిరుగుతుందేమో. అయినా అటువంటి డబ్బున్న వాళ్ళతో మనం పడలేమే అంది పూర్ణ సంశయంగా.
అమ్మా, నీకొకటి చెప్పనా? రేయి పగలు కష్టపడి చెమటోడ్చి అదృష్టాన్ని నమ్ముకుని ఆస్తిమంతులుగా మారటం ఒక పద్ధతి. తాత ముత్తాతల కాలం నుండి దండిగా సంపాదించిన ఆస్తులను జాగ్రత్త పెట్టుకుంటూ కోటీశ్వరులుగా చలామణి అవ్వడం రెండో పద్ధతి. ఇక ప్రస్తుత కాలం పద్ధతి ఏంటంటే ఆల్రెడీ కోట్లు సంపాదించిన కుటుంబాన్ని బురిడి కొట్టించడమే. ప్రస్తుతం నేను కూడా ఆ మూడో పద్ధతినే ఫాలో అవ్వాలి అనుకుంటున్నాను. ఒకసారి నేను ఆ కోటీశ్వరుని ఇంటిలోకి ప్రవేశించాక నా మాటను ఎవరు కాదంటారు? ఇక స్వరూప్ని రెచ్చగొట్టేది కేవలం ఆ వర్షున్ వర్షిని విడి విడిపోయేందుకే, అంతేకాని స్వరూప్ జీవితకాలం వర్షిణితో బంధాన్ని నిలుపుకోవడానికైతే కాదు. అయినా నువ్వు ఇంకా పాతకాలం నాటి ఆలోచనలతోటి ఉండిపోయావమ్మా. ఈ కాలానికి తగ్గట్టుగా నీ ఆలోచనలు పెరగటం లేదు. అవన్నీ నేను చూసుకుంటాలే, నువ్వు చేయాల్సిందల్లా నేను చెప్పినట్లు నటించటమే, అర్థమైందా అంది విద్య. నాకంతా అయోమయంగా ఉందే, అనవసరంగా సాహసం చేస్తున్నావేమో అనిపిస్తోంది. ఆకాశానికే నిచ్చెన వేస్తున్నావు, ఏ మాత్రం తేడా వస్తే అధపాతాళానికి దిగిపోతామే విద్య. నా మాట విని ఇంకొకసారి ఆలోచించవే అంటూ అడిగింది పూర్ణ. Don't worry అమ్మా, ఈ విద్యకి ఆ సరస్వతీదేవి కటాక్షం లేక విద్య అబ్బలేదేమో కానీ తెలివితేటలు మాత్రం దండిగా వచ్చాయి. నేను చూసుకుంటాను కదా అంటూ అభయహస్తం ఇచ్చింది విద్య. సరే ఏదో ఒకటి చావు, ముందు నేనేం చెయ్యాలో చెప్పేడువు అంది పూర్ణ చిరాకుగా. అది మా అమ్మ బంగారం, నేను ఎలా చెప్తే అలాగే వింటుంది అంటూ ముద్దులాడుతూ తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పింది విద్య. సరేలే, ముందు ఆ వర్షినికి ఫోన్ చేస్తాను, రింగ్ చేసి ఇవ్వు అంది పూర్ణ కాస్త అసహనంగా. అయ్యో అమ్మా, లేడికి లేచిందే వేళ కోడికి కూసిందే పొద్ది అన్నట్లు ఇప్పుడు కాల్ చేస్తానంటావేంటే? ఆల్రెడీ చీకటి పడి చాలాసేపు అయింది, రేపు ఉదయాన్నే కాల్ చేసి మాట్లాడదాంలే అంది విద్య. సరేలే విద్య, నువ్వెలా చెప్తే అలానే చేద్దాం. కాదు కూడదు అంటే ఒప్పుకుంటావా ఏంటి? పని చేయలేనమ్మ తిండికి పనికి రాకుండా పోతుందా ఏంటి అన్నట్లు ఏం చేసినా చేయకపోయినా ముద్ద మింగడం తప్పదు కదా. పద, ఏదో ఒకటి తిందువు కానివి అంది పూర్ణ. ఇద్దరూ కలిసి కిచెన్లోకి వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే అక్కడ వర్షిని వరుణ్ సహాయంతో నెమ్మదిగా అడుగులు వేస్తూ హ్యాపీగా నవ్వుతూ గడుపుతోంది. ఆ రోజు తరువాత రోజు కూడా ఉదయాన్నే వర్షిణిని కాసేపు నడిపించమని అను చెప్పడంతో వరుణ్ మళ్ళీ మొదలు పెడతాడు. జాగ్రత్తగా వర్షిణి చేతిని తన భుజంపై వేసుకుని నెమ్మదిగా తనతో అడుగులు వేయిస్తాడు. ముందు రోజు కన్నా రెండో రోజు కాస్త తేలిగ్గానే అడుగులు వేయగలుగుతుంది వర్షిణి.
వర్షిణి, ఈసారి ఒక పని చేద్దాం, ఇద్దరం కాకుండా నేను ఈ బెడ్ దగ్గరే ఉంటాను, నువ్వు కారిడార్ వరకు వెళ్ళి మళ్ళీ రావాలి అన్నాడు వరుణ్. అమ్మో, అంత దూరమా? వద్దు వరుణ్, నాకు చాలా భయంగా ఉంది, పడిపోతానేమో అంది వర్షిణి కంగారుగా. అలా ఏమీ కాదు, నువ్వు నా గురించి ఆలోచిస్తూ వెళ్ళావనుకో, మళ్ళీ నా దగ్గరికి త్వరగా రావాలి అని ఆరాటంతో చకచక నడిచేస్తావు అన్నాడు వరుణ్ నవ్వుతూ. నెమ్మదిగా వర్షిణి వరుణ్ చెప్పినట్లే వరుణ్ చేతిని విడిచిపెట్టి అడుగులు వేసింది. మొదట కాస్త ఇబ్బంది పడినా వరుణ్ వెనకనే వస్తూ వర్షిణిని పడకుండా జాగ్రత్త పడ్డాడు. అలా ఒక రౌండ్ వేసిన తర్వాత రెండో రౌండ్కి వర్షిణికి కూడా కాస్త కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుకే వరుణ్ వైపు చూసి, వరుణ్ ఇక నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి అంతవరకు నడుచుకుని వస్తాను అంటూ ఉత్సాహంగా వెళ్ళింది వర్షిణి. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కారిడార్ వరకు వెళ్ళిన వర్ వర్షిణి ఒక్కసారిగా ఆందోళన పడింది. వరుణ్ వరుణ్ అంటూ గట్టిగా అరిచిన వర్షిణి అరుపులకు భయపడ్డాడు వరుణ్. ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ వర్షిణి దగ్గరకు వెళ్ళాడు. ఏమైంది వర్షిణి, నొప్పిగా ఉందా, నడవలేకపోతున్నావా అంటున్న వరుణ్ పై చేతులతో తడుతూ, వరుణ్ వరుణ్ నేను ఆమెను చూశాను, వరుణ్ నేను ఆమెను చూశాను అంటూ కంగారు పడుతోంది వర్షిణి. ఏమైంది వర్షిణి, ఎందుకు కంగారు పడుతున్నావు, ఎవరిని చూశావు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకైతే కొంచెం కూడా అర్థమే కావటం లేదు అన్నాడు వరుణ్ అయోమయంగా. అయ్యో వరుణ్, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అదే ఆ రోజు పెళ్లిలో ఒక డాక్టర్ నేను ప్రెగ్నెంట్ అని చెప్పింది కదా, ఆ డాక్టరే ఈరోజు నర్స్ డ్రెస్లో ఈ హాస్పిటల్లో కనిపించింది. నేను తనని చూశాను, ఇప్పుడే ఇక్కడే అంటూ కారిడార్లో నుండి కిందకు చూపించింది వర్షిణి. అసలు వర్షిణి ఏం చెప్తోందో అన్న కంగారులో తను చూపించిన వైపే చూశాడు వరుణ్. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో, అసలు ఏమైంది వర్షిణి, అక్కడ ఎవరూ లేరు కదా, అయినా డాక్టర్ సిస్టర్ గెటప్లో ఎందుకుంటుంది, నువ్వెవరిని చూసి ఎవరనుకున్నావో, దూరం నుండి చూడడం వల్ల పొరబడి ఉంటావులే వర్షిణి అన్నాడు వరుణ్. నేను నేను ఎవరినో చూసి ఎవరు అనుకుంటున్నానా, పొరబడుతున్నానా అంటే నీ కంటికి పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఎవరినైనా మర్చిపోతానేమో గాని నేను చేయని తప్పుకి నలుగురిలో నింద వేసి నన్ను ఒక క్యారెక్టర్లెస్ మనిషిగా చిత్రీకరించిన మనిషిని ఎందుకు మర్చిపోతాను వరుణ్? తన వల్ల నా పెళ్ళి ఆగిపోయింది అన్న బాధ లేదు. నిజానికి దానివల్ల మంచే జరిగింది. కానీ కేవలం తన మూలంగానే మా నాన్న అందరితో మాటలు పడవలసి వచ్చింది. చివరకు అతని ప్రాణాలను కూడా పోగొట్టుకోవాల్సి వచ్చింది అంటూ కాస్త ఎమోషనల్ అయింది వర్షిణి. కూల్ వర్షిణి, నేను నీ మనసుని అర్థం చేసుకోగలను. కానీ అక్కడెవరూ లేరు కదా. ఆ రోజు వచ్చిన డాక్టర్ని అను హాస్పిటల్లో నేనెప్పుడూ చూడలేదు. అయినా ఇవన్నీ టెన్షన్గా కాదు, కాసేపు రిలీఫ్గా కూర్చుని తరువాత ఆలోచించుకుని మాట్లాడుకోవాల్సిన మాటలు.
అంటూ కంగారు ఆందోళనలో మాట్లాడేందుకు కూడా సరిగా మాటలు రాక ఇబ్బంది పడుతున్న వర్షిని చేయి పట్టుకుని నెమ్మదిగా రూమ్లోకి తీసుకువెళ్ళటానికి ప్రయత్నించాడు వరుణ్. వెంటనే కోపంగా వరుణ్ చేతులు తన చేతుల నుండి విడిపించుకుని, నీకేమైనా పిచ్చా? నేను చెబుతున్నది అర్థం కావటం లేదా వరుణ్? నేను ఆమెను చూశాను, ముందు పద, ఆమె ఎక్కడ ఉందో వెతుకుదాం అంటూ గట్టిగానే చెప్పింది వర్షిని. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. నిజంగానే వర్షిని ప్రెగ్నెంట్ అని చెప్పిన వ్యక్తిని హాస్పిటల్లో వర్షిని చూసి ఉంటుందా? ఒకవేళ ఆమె దొరికితే తను ఎందుకు అలా అబద్ధం చెప్పిందో వరుణ్ వర్షిణీలు తెలుసుకోగలుగుతారా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.